Hi guys, good morning. Welcome to our channel Live Life Lifestyle 999. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ పొంగల్. మా ఇక కీంచ్కాట్ తీసుకురావాలి కదా, ఇక మనకు సంక్రాంతి రోజు అంటే ఇంకా తెలంగాణలో కీంచ్కాట్ తినేస్తారు ఖచ్చితంగా. ఇంకా అదే ఆంధ్ర రాయలసీమలో మాత్రం రేపు తీసుకుంటారు వాళ్ళు, కనుమ రోజు తింటారు. సో ఈరోజు మనం ఇక కీంచ్కాట్ తీసుకొని చికెన్ అండ్ మటన్ తీసుకొని రావాలనుకుంటున్నా. ఇంకా ఇక కర్రీలు చేసుకొని మంచిగా సంక్రాంతి ఇట్లా ఎంజాయ్ చేద్దాం ఇంకా, ఓకేనా? సో సంక్రాంతి రోజు ఎట్లా అంటే మొత్తం మంచు పడి ఫుల్ మంచు ఉన్నది ఇప్పటికి కూడా. ఇప్పుడు టైం 9 అవుతుంది కదా, సో అయినా కూడా ఎట్లా మంచి ఉందంటే చూపిస్తా రండి. అక్కడ ఏం కనబడట్లేదు చూడండి. సో ఇక్కడ కనబడుతుంది కదా, అక్కడ రింగ్ రోడ్ ఉంటుంది, రింగ్ రోడ్ అసలు కనబడట్లేదు కూడా. సో మటన్ తీసుకొచ్చే ముందు ఇంకా టిఫిన్ చేసేద్దాము. టిఫిన్ తెలంగాణలో పండుగలు వస్తే టిఫిన్ ఏం చేస్తారని నేను చూపిస్తా. సో టిఫిన్ చేసే ముందు ఇంకో విషయం ఏంటంటే, ఇంకా సంక్రాంతి అంటే తెలుసు కదా, ఇంటి ముందట గొబ్బెమ్మలు, ఈ ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో అది నడుస్తుంది ప్రస్తుతానికి, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. మా చెల్లె వేస్తుంది. మొత్తం అయిపోయినాక నేను చూపిస్తాను.
సో చూస్తురుగా ఫ్రెండ్స్, తెలంగాణలో టిఫిన్ అంటే ఇంకా పండుగలు వస్తాయి ఇట్లనే ఉంటుంది. సో మ్యాక్సిమం పండుగలకు మేము ఈ మురుకులు అంటాము, వీటిని బజ్జీలు అంటాం. మ్యాక్సిమం పండుగలకు ఇవి చేస్తారు. ఒక ఉగాది, గణేష్ పండుగ తప్ప మిగతా అన్నిటికీ చేస్తారు. ఇక పొద్దున్న లేవంగానే ఇంత షాయి, ఇగో లొట్టడంత షాయి పెట్టుకోవాలి, దాంట్లో ఇవి వేసుకోవాలి, తినాలి. ఇక అదే టిఫిన్. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా నేను చికెన్ మటన్ తీసుకోవడానికి వెళ్తా. వెళ్ళి వచ్చిన తర్వాత కలుద్దాం, ఓకేనా?
సో మంచిగా చికెన్ మటన్ తీసుకొని వచ్చిన మన మౌలానా బాయ్ దగ్గర వెళ్ళి, నేను ఎప్పుడు అక్కడే తీసుకుంటా చక్రిపురం దగ్గర, ఎందుకంటే మంచిగా ఇస్తాడు, ఎవరికైనా ఒకేలాగా ఇస్తాడు, తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకు అని ముఖం చూసి ఇయ్యాడు ఆయన, మంచిగా ఇస్తాడు. మీరు కూడా నియర్ బై ఎవరైనా ఉంటే తీసుకొచ్చుకోండి, మంచిగా ఉంటుంది, చక్రిపురంలో ఉంటుంది. సో ఇంట్లో ఇప్పుడు చెప్పిన కదా సంక్రాంతికి ముగ్గులు వేస్తారని చెప్పి, మన ఇంటి దగ్గర ముగ్గు వేసారు, చూద్దాం ఇంకా. ఇదిగోండి ఎట్లా ఉంది, బాగుంది కదా ముగ్గు, కలర్ అవన్నీ. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. సో చూసారు కదా ముగ్గు మంచిగా ఉంది కదా. సో నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం మనము, వంట స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఏం లేదు, ఇక కామనే కదా, రెగ్యులర్గా చూపించాను కదా. ఇక చికెన్ మటన్ అంటే ఇంకా బగారా ఖచ్చితంగా ఉండాల్సిందే పండుగలు అంటే తెలంగాణలో. వంట ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా మనం చికెన్ మటన్ తెచ్చినా అని చెప్పినా కదా ఇంకా. సో ఇగో ఇక్కడ ఉంది చూడండి, చికెను మటను అండ్ ఇది అన్నంలోకి. ఈ అన్నంలోకి అయితే ఇట్లా కోస్తా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఇది కొత్తిమీర మొత్తం అన్నంలోకి, కూరలలోకి రెండిట్లకి, పుదీనా మటన్లోకి అండ్ అన్నంలోకి. ఇవి కూరలకైతే ఇట్లా కోస్తా ఉల్లిగడ్డలు అండ్ కరివేపాకు. ఇంకో మసాలాలు ఇందులో అన్నీ ఉంటాయి, ఆకు, ఇలాచి, లవంగా, దాల్చిని, సాజీరా,
అండ్ ఇది పత్తర్ కప్పులు అంటాంగా అది. సో మామూలుగా అయితే మసాలాలు అన్నంలోకి బగారా రైస్లోకి ఇక్కడ మా అమ్మ వాళ్ళు అయితే గవే వేస్తారు. ఇంకా అంతకంటే ఎక్కువ వేయరు, ఎందుకంటే మనం అయితేనేమో ఉన్న మసాలాలు అన్నీ వేస్తాం. చలో బగారా రైస్ స్టార్ట్ చేద్దాము. పొయ్యి ముట్టించేస్తున్నా. సో మంచిగా భగవాన వేడెక్కగానే నూనె వేసేసుకుందాం ఇంకా, ఓకేనా? సో వేడెక్కిపోయింది భగవాన, నూనె వేసుకుందాం. 1 2. సో నూనె వేడెక్కింది దోస్తులు. పచ్చిమిర్చి వేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. సో బగారా రైస్లోకి ఏంటంటే ఉల్లిగడ్డలు తక్కువ వేసుకోండి, ఎందుకంటే మిగిలిపోయినా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. చూస్తున్నాం కదా ఉల్లిగడ్డలు మంచిగా ఏగిపోయినాయి. ఇంకా చూసిరా. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ పుదీనా వేసుకుందాం, ఓకేనా? పుదీనా. సో పుదీనా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. కొత్తిమీర మంచిగా కాడలు ఉంటాయి కదండి, కొత్తిమీర కాడలు అవి పడేయకుండా ఇందులో వేసుకోండి, ఫ్లేవర్ మంచిగా వస్తుంది. అల్లం ఎల్లిగడ్డ. సో మంచిగా అల్లం ఎల్లిగడ్డ వేగిన తర్వాత ఇక నీళ్ళు వేసేసుకుందాం, ఓకేనా? మంచి వాసన వచ్చేస్తుంది ఇప్పుడే. సో మళ్ళీ నీళ్ళు వేసుకుందాం. ఇంకా మీరు గమనించారో లేదో తెలియదు కానీ మనం మసాలాలు ఆయిల్లో వేయలే, నేను కావాలని వేయలే. ఎందుకని చెప్తే మామూలుగా అందరు ఆయిల్లో వేస్తారు కదా, నేను ఏం చేస్తా అంటే ఈ మసాలాలని ఇప్పుడు నీళ్ళు కూడా అన్నీ వేసేసుకున్నాం కదా, సో ఇప్పుడు వేద్దాం. ఇంకా వాటర్లో ఇట్లా వాటర్లో వేసినాం అనుకోండి, ఇది కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? సో సరిపడా ఉప్పు వేస్తున్నా దోస్తులు, దొడ్డు ఉప్పు వేస్తున్నా. సో మసాలాలు కూడా అన్నీ వేసేసుకున్నాం కదా, ఉప్పు మసాలాలు మంచిగా ఇట్లా కలిపేద్దాము. నీళ్ళు మసిలినాయి, ఇంకా పొగలు వస్తున్నాయి. సో రైస్ వేసేసుకుందాం. నెక్స్ట్ రైస్ వేసేసుకుందాం ఇంకా. సో రైస్ వేసుకున్నాం కదా, కలుపుకుందాం. సో చూద్దాం ఇంకా చూసారుగా మసులుతుంది మంచిగా. కలిపేసుకొని ఇక మూత పెట్టేసుకుందాం. వాటర్ తక్కువ పడినా కూడా ఈ స్టేజ్లో కొన్ని కలపచ్చు, ఓకేనా? సో ఇక దమ్ వేసుకోవడమే, చిన్న పొయ్యి మీద దమ్ వేసుకుందాం, ఓకేనా? సో ఫ్రెండ్స్ అన్నం రెడీ అయిపోయింది, బగారా రైస్ ఇంకా దమ్మకేసేసిన. సో నెక్స్ట్ మనం మటన్ చేసేసుకుందాం, ఓకేనా? సో మనం మటన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంలో రెగ్యులర్గా మనం చెప్పుకునేటివే కదా, మటన్, కొబ్బరి పొడి, మన గరం మసాలా, పసుపు, పండుగ కోసం అని స్పెషల్గా నూరిన మంచి అల్లం ఎల్లిగడ్డ, ఓకేనా? ఫ్రెష్గా నూరింది, స్పెషల్ అంటే ఏం లేదు, ఫ్రెష్గా నూరిండ్రు. అండ్ ఉల్లిగడ్డలు, కొత్తిమీర అండ్ టమాటాలు. మా ఇంట్లో వాళ్ళు టమాటాలు యాడ్ చేయరా భయ్, నువ్వు ఊరికే టమాటాలు యాడ్ చేయమన్నారు. సరే ఇక వాళ్ళ కోసమని ఈసారి టమాటాలు యాడ్ చేస్తున్నాను, నేనైతే యాడ్ చేయను. ఏ చిచాస్, పొయ్యి మీద కుక్కర్ పెట్టేసిన, స్టవ్ వెలిగించేద్దాం. కుక్కర్ వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. సో ఆయిల్ వేసుకున్నాం కదా, వేడెక్కాలి ఇక. వేడెక్కినాక మంచిగా ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుందాం, ఓకేనా? సో చూస్తున్నాం కదా ఆయిల్ వేడెక్కింది, చెక్ చేసిన కొద్దిగా వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఇక ఉల్లిగడ్డల్ని. సో ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు వేగిపోయినాయి, ఇంకా మంచిగా అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసుకుందాం ఒకటేసారి. సో చూసినాం కదా ఇంకా మంచిగా వేగిపోయింది అల్లం ఎల్లిగడ్డ పసుపు కూడా, కొత్తిమీర.
పుదీనా. సో మంచిగా కలిపేసుకుందాం. టమాటాలు ఇట్లా వేసుకోండి, మంచిగా బాగుంటుంది. మటన్ వేసినాక కొద్దిగా టేస్ట్ వేరేలా ఉంటుంది, ఇట్లా వేసుకుంటే వేరేలా ఉంటుంది. కొద్దిగా నూనె ఉడికియండి మంచిగా టమాటాలు. చూడండి మంచిగా ఉడికినాయి కాకు. ఇక నెక్స్ట్ మన మటన్ వేసేసుకుందాం. సో కలిపేసుకుందాం. ఇక కొబ్బరి వేసుకోవాలి, కొబ్బరి వేసుకోవాలి కాక ఇప్పుడే కొద్దిగా కావాలంటే నూనెలో కూడా వేసుకోండి. నేను మర్చిపోయినప్పుడు కారం వేస్తున్నా, ఎందుకంటే నేను వేస్తే ఎక్కువ వేస్తాను మా అమ్మని పిలిచిన. సో మంచిగా మటన్ని కలిపేసి ఇంకా ఆయిల్లో మంచిగా ఉడకబెట్టేద్దాం, ఓకేనా? సో మూత తీసి చూసుకుందాం, ఓకేనా? ఉడికింది. ఇక గరం మసాలా నేను ఇంతకుముందు చేసి పెట్టేసిన, కావాలంటే లింక్ ఇస్తా చూడండి, ఓకేనా? సో మటన్ చూసేద్దాం, ఇంకా ఉడికిందో లేదో. చలో అయిపోయింది, కారంలో మంచిగా ఉడికింది. ఇంకా మంచిగా వేడి నీళ్ళు పెట్టుకుందాం. నేను వేడి నీళ్ళు ఆల్రెడీ కెటిల్లో పెట్టేసిన, రెడీ ఉన్నాయి వేడి నీళ్ళు. ఒకసారి కలిపేసుకుందాము. సో చూసారు కదా ఎంత బాగా వచ్చింది కదా. నెక్స్ట్ ఇక వాటర్ యాడ్ చేసుకుందాం వేడి నీళ్ళు. సో ఫ్రెండ్స్ అయిపోయింది, ఇంకా మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ పెట్టేసుకుందాం చాలు. ఇక 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేస్తే మటన్ రెడీ అయిపోతుంది, అంతే ఇంకా. సో చూసిరు కదా మటన్ రెగ్యులర్గా చేసుకున్నట్టే మంచిగా కొద్దిగా టమాటాలు యాడ్ చేసిన. సో నెక్స్ట్ ఇంకా చికెన్ టైం అయిపోయింది, చికెన్ చేసేద్దాం. అంతలోపు అది 5 విజిల్స్ వచ్చేస్తే ఆపేద్దాము. ఆలోపు టైం వేస్ట్ చేయడం ఎందుకు, చికెన్ స్టార్ట్ చేద్దాం.
సో వేడెక్కేసింది, ఇంకా భగవాన్ వేడెక్కింది. నెక్స్ట్ ఇక మా అక్క చేస్తుంది, చెప్తుంది ఆమె.
ఆయిల్ వేస్తున్నా, నూనె వేడైంది. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇది నా స్టైల్ చేస్తున్నా నేను. ఆనియన్ వేసిన తర్వాత కొత్తిమీర వేస్తా. మంచిగా ఫ్రై చేసుకోవాలి నూనెలో ఇట్లా.
సో మటన్ రెడీ అయిపోయింది, తీసి పక్కకు పెట్టేసిన. ఇంకా మా అక్క చికెన్ ప్రాసెస్ నడుస్తుంది కదా, చూస్తారు కదా. చలో నెక్స్ట్ ఏంది?
నెక్స్ట్ ఇది కొత్తిమీర ఫ్రై అయింది. కొత్తిమీర ఫ్రై అయింది. నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నా. కొబ్బరి ఫ్రై అయింది. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా.
నురుగు వస్తుంది అంటే మళ్ళీ ఏమని అనుకున్నారు, అది కొబ్బరి వేసినాం కదా అట్లే వస్తుంది నురుగు.
అట్లానే వస్తుంది కొబ్బరి వేస్తే.
మరి చెప్పాలి కదా అది, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమంటారు అనుకుంటారు.
నువ్వు చెప్తున్నావు కదా అని దీన్ని బాగా మంచిగా కలుపుకోవాలి, దీంట్లో కలిసిపోయేటట్టుగా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ ఫ్రై అయింది. నెక్స్ట్ పసుపు.
ఫ్రెండ్స్ ఆమె చెప్పింది కదా అని చెప్పి పసుపు మళ్ళీ 3 గంటలు వేసిరు అనుకో, చేదు అవుతుంది, తినకుండా అవుతుంది, ఓకేనా? సో మీకు నచ్చినంత మీరు వేసుకోండి.
మంచిగా ఫ్రై అయింది. పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొత్తిమీర ఇవన్నీ మంచి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను చికెన్ వేసుకుంటున్నా. చికెన్ వేసిన తర్వాత ఇది మొత్తము మనం ఫ్లేమ్ ఎప్పుడు హైలోనే పెట్టాలి. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ వేసినాను. చికెన్ వేసిన తర్వాత మంచిగా కలిపినాను. కలిపిన తర్వాత నేను మూత పెట్టట్లేదు. కారం వేసిన తర్వాతనే ఫ్రై అయినాక ఎసరు పోస్తాను కదా, అప్పుడే మూత పెడతాను. ఒకసారి కలుపుకుందాము మళ్ళీ.
ఫ్రై అయింది ఆయిల్లో. నేను ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. మా తమ్ముడు ఉప్పు కలపని కారం వేస్తాడు, నేను ఉప్పు కలిపిన కారమే వేస్తా. ఎందుకంటే నాకట్లా తెలియదు ఎంత సరిపోయింది ఏందని. నాకు నేర్చుకున్నప్పటి నుంచి ఇట్లనే అలవాటు, ఉప్పు కలిపిన కారం వేయడం అనమాట. కారం వేసుకున్నాను, కారంలో ఫ్రై అయింది. తర్వాత నేను గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా నేను కొంచెం ఇప్పుడు వేస్తాను, కొంచెం దింపే ముంగట వేస్తా. మంచిగా కలుపుకోవాలి ముక్కలకి పట్టేటట్టుగా, ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని పెడితే బాగా వస్తుంది. ఇప్పుడు నేను నిమ్మకాయ పిండుతున్నాను, ఎందుకంటే ముక్క విడిపోకుండా ఉండడానికి అనమాట. నిమ్మకాయ పిండుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి.
సో ఇక అయిపోయింది, ఉడికిపోయింది చికెన్ మంచిగా కారం మసాలాలో ఉడికింది. ఇక నీళ్ళు వేసుకుందాం, ఓకేనా? సో ఫ్రెండ్స్ మంచిగా నీళ్ళు కూడా వేసేసుకున్నాం కదా, కారం మసాలా అన్నీ ఉడికింది, మంచిగా అయిపోయింది. అండ్ నీళ్ళు వేసేసుకున్నాం. ఇంకా చూసారు కదా మంచిగా అయ్యింది కదా, అట్లా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఇంకా మంచిగా ఒక 5 నిమిషాలు కానీ ఒక 6 నిమిషాలు కానీ మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. ఇక దాన్ని ముట్టుకోవద్దు ఇంకా, ఎందుకంటే చికెన్ కదా తొందరగా ఉడికేస్తుంది. ఒక 5 నిమిషాల తర్వాత చూసుకుందాం మనం, ఓకేనా? చూసుకొని నూనె పైకి తేలిందంటే పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక తినుడే ఇక. సో చెప్పినా కదా 5 నిమిషాల తర్వాత చూసుకుందాం అని చెప్పి, నాకు తెలిసి ఆల్మోస్ట్ చికెన్ అయ్యి ఉంటుంది, చూద్దాం ఒకసారి, ఓకేనా? సో చూసారు కదా ఉడికింది, అయిపోయింది చికెన్.
నెక్స్ట్ నేను దింపే ముందు వేసుకుంటాను చెప్పినాను కదా గరం మసాలా, నేను వేసుకుంటున్నా ఇప్పుడు.
సో చూడండి ఇంకా మంచిగా మసాలా వేసేద్దాము. లాస్ట్లో చెప్పినుండే కదా నేను, లాస్ట్లో కొద్దిగా వేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేస్తాం. మంచిగా వేడికి మస్తు అవుతుంది, ముక్కలకు మంచిగా పట్టి టేస్ట్ వస్తుంది అని చెప్పింది కదా. సో గరం మసాలా కలిపేస్తుంది ఇంకా. సో మసాలా వేసి మంచిగా కలిపేసేయాలి. ఇంకా అట్లా కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ ఉడకబెట్టారు అయ్యో కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక నెక్స్ట్ తలుగుడే ఇక చికెను మటను బగారా రైస్. అమ్మా నోట్లో ఊరిలు వస్తున్నాయి నాయను. చలో ఫ్రెండ్స్ ఇంకా మంచిగా వండినాం కదా సంక్రాంతి, ఇక మొత్తం నడుస్తుంది ధూమ్ధాము. మటన్ వేసుకుని ఆల్రెడీ టేస్ట్ చేసాము. ఇక టేస్ట్ అంటే తెలుసుగా మనం చేసినాం, ఇక మాది సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ గుమ్మేస్తుంది స్మెల్. మంచిగా అయింది, ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, సూపర్ టేస్ట్ ఉంది మటన్ అయితే. సో మటన్ టేస్ట్ చూసినాం కదా, సూపర్ ఉన్నది మటన్. ఇక నెక్స్ట్ చికెన్ కూడా చూడాలిగా, చికెన్ కూడా చూద్దాం. మంచిగా మంచిగా ఉన్నది టేస్ట్ అయితే. ఇది చూద్దాం, చికెన్ టేస్ట్ చేద్దాం ఇంకా.
బాగుంది. నేను చేసింది నేను బాగుందనే చెప్తాను, మీరు కూడా చేసుకొని చెప్పాలి ఎట్లుంది అనేది. అప్పుడు కాస్త సంతోషం అనిపిస్తుంది. సో చూసారు కదా ఈరోజు మన ఇంట్లో సంక్రాంతి స్పెషల్స్. సో ఫ్యామిలీతో మంచిగా కూర్చొని అంత టైం స్పెండ్ చేస్తున్నాం మంచిగా.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
సో ఫ్రెండ్స్, ఇది మన ఇంట్లో సంక్రాంతి స్పెషల్స్. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం, ఓకేనా? అందరూ జాగ్రత్త, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి కదా, కొద్దిగా ఈ రోజులలో ప్రయాణాలు చేస్తే మంచిది కాదా అంటారు. జర చూసుకొని ప్రయాణాలు చేయండి, ఓకేనా?